Hello all. So నా పేరు సంధ్య అండి. ఈ ఛానల్ని స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే నా బ్లాంక్ ఫేజ్ అని మాత్రమే చెప్తాను. ఒక స్టేజ్ ఉంటుంది కదా, మనం స్కూల్ లైఫ్, కాలేజ్ లైఫ్, తర్వాత జాబ్ అన్నీ చేసి వెంటనే మ్యారేజ్, తర్వాత కన్సీవ్, మెటర్నిటీ ఇవన్నీ ఇంత ఫాస్ట్ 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 ఫార్వర్డ్లో వెళ్తున్న లైఫ్లో సడన్ బ్రేక్ పడితే, ఎస్, మెటర్నిటీ తర్వాత బాబుని టేక్ కేర్ చేయడానికి నేను జాబ్ రిజైన్ చేయాల్సి వచ్చింది. సో తర్వాత he's 1 year old now. చాలా అల్లరి, మీరు కమింగ్ వీడియోస్లో చూస్తారు ఎంత అల్లరో. కానీ ఇంత చదివి ఇంత చేసి ఇంట్లో ఖాళీగా ఉంటున్నా అన్న ఫీలింగ్, ఆర్ ఎల్స్ ఏది చేసినా అది నెగటివ్ అయిపోతుంది, ఆర్ ఏం చేయలేకపోతున్నా ఇంత చేసి అనేది మాత్రం ఉంది మనసులో. సో let's see ఏమవుతుందో. సో మీరు కూడా నాలానే ఫీల్ అవుతుంటే మీలో ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. Let's discuss, comment down.